ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండడం అనేది రాజకీయాల్లో ఎంతో ముఖ్యమని అందుకు సోషల్ మీడియాను విస్తృతంగా ఉపయోగించాలని యువ విభాగాన్ని ఉద్దేశించి వైఎస్సార్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు మంగళవారం తాడేపల్లి పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగిన యువ విభాగ సమావేశంలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు యూత్వింగ్ అనేది పార్టీలో క్రియాశీలకమైంది వ్యతిరేక ప్రభుత్వాన్ని నిలదీయడంలో యువతది కీలక పాత్ర అన్నారు పార్టీ సంస్థాగతంగా మరింత బలోపేతం చేయాలి లీడర్లుగా ఎదిగేందుకు ఇప్పుడు గొప్ప అవకాశం పార్టీ ప్రారంభించిన కొత్తలో అందరూ కొత్తవాళ్లే పార్టీ పెట్టిన కొత్తలో నేను మా అమ్మ మాత్రమే ఉన్నాం నామీద వ్యక్తిగతంగా అభిమానం ఉన్నవాళ్లు నాతో వచ్చారు నా ప్రస్థానం అక్కడ నుంచి మొదలయ్యిందన్నారు ఎన్ని కష్టాలు వచ్చినా విలువలు విశ్వసనీయతకు వేశాం ప్రజలకు సమస్య వచ్చినప్పుడు ప్రజలకు తోడుగా నిలబడాలి మంచి పలకరింపు అన్నది కూడా చాలా ముఖ్యమన్నారు ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలోకి రావాలి వాస్తవాలను చెప్పడానికి ఇది ఒక ఆయుధం అన్యాయాలను అక్రమాలను ఈ మాధ్యమం ద్వారా వెలుగులోకి తీసుకురావాలన్నారు ప్రజలందరి దృష్టికి ఈ సమాచారాన్ని చేరవేయాలి ఎవరికి ఏ అన్యాయం జరిగినా సమాజం దృష్టికి తీసుకురావాలి అని వైఎస్ జగన్ సూచించారు పార్టీలో క్రియాశీలకంగా ఈ కన్స్ట్రక్షన్ కార్యక్రమం అనేది చేస్తా ఉన్నాం ప్రతిపక్షంలో ఉన్నాం ప్రతిపక్షంలో ఉంటూ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్న విధానాన్ని ప్రశ్నిస్తూ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఆ ప్రభుత్వం ఎగరగొడతా ఉన్న నేపథ్యంలో ఆ ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తూ నిద్రపోతూ ఉన్న ఈ ప్రభుత్వాన్ని మేలుకొల్పే ప్రయత్నం గట్టిగా చేస్తూ ఉన్నాం చేసే ఈ ప్రక్రియలో ఆర్గనైజేషన్ పరంగా ఇంకా మనం బలంగా ఎదగాలి ఎదుగుదలన్నది ఎందుకు అవసరము ఎందుకంత ఇంపార్టెంటు అన్నది క్లుప్తంగా చెప్తాను ఈరోజు మన పార్టీనే చూసినప్పుడు చాలామంది ఎమ్మెల్యేలు కొత్త వాళ్ళే మన పార్టీ వచ్చినప్పుడే రెండు వేల పదకొండులో మన పార్టీ మనం స్థాపించిన పరిస్థితుల మధ్యలో గమనిస్తే నేను అప్పట్లో కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన నేను బయటకు వచ్చినప్పుడు నాతో పాటు వెనకాల ఎవరు లేరు నేను మా అమ్మ ఇద్దరం మాత్రమే బయటకు వచ్చిన అక్కడి నుంచి మొదలైంది ప్రస్థానం నాతో పాటు కొంతమంది నాయకులు నా మీద వ్యక్తిగతంగా అభిమానం ఉన్న నాయకులు కొంతమంది మా కడప జిల్లాల నుంచి మరి ముఖ్యంగా కొంతమంది నాయకులు నాతో పాటు రావాలని అడుగులు నేను నేనన్నా నా పరిస్థితి ఏమిటో నాకే అర్థం కావడం లేదు అందరు అంటా ఉన్నారు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీతో ఢీకుంటా ఉన్నాం రాష్ట్రంలో ముఖ్యమంత్రితో ఢీకుంటా ఉన్నావు కాంగ్రెస్ పార్టీతో ఇలాంటి పరిస్థితుల్లో నా పరిస్థితి అగమ్యగోచరంగా ఉన్నప్పుడు నేను మిమ్మల్ని నాతో పాటు రమ్మని చెప్పి నేను చెప్పలేను దేవుడు ఆశీర్వదించి నేను ఎదిగినప్పుడు నేను బాగున్నప్పుడు అప్పుడు రండి అని చెప్పి కొంతమందికి చెప్పిన ఇట్లా రాష్ట్రం వైపు తిరిగి చూస్తే ఎవ్వరూ లేరనకల కేవలం నేను నాతో పాటే అమ్మ మేము మాత్రమే ఉన్నాం ఆ ప్రస్థానం అక్కడి నుంచి మొదలైంది కానీ రాజకీయాలలో ఎప్పటికీ కూడా విలువలు విశ్వసనీయత ఇవి మాత్రం ఎక్కడా ఎప్పుడూ తగ్గనేలా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఇటువైపు చూస్తే పొలిటికల్ ఒబ్లీవియన్ అంటారు ఏ రోజు కూడా కాంప్రమైజ్ కాల విలువలు విశ్వసనీయత అన్న దానికి మాత్రం పెద్ద పెద్దపీటీ వేశం విలువలు విశ్వసనీయత అన్నది ఎట్లాంటి పరిస్థితిలో ఉన్నా కూడా ఏ రోజు కూడా అవి ప్రశ్నించే పరిస్థితిలో ఏ రోజు రాజకీయాలు ఎప్పుడు చేయాల అక్కడి నుంచి సాగింది రాజకీయ ప్రయాణం ఆ తర్వాత నాతో పాటు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ వీడి నాతో పాటు రావాలన్నారు అందరినీ పదవులు రాజీనామా చేయమన్నా రాజమోహన్ రెడ్డి ఎంపీ నాతో పాటే వస్తానన్నాడు అన్న రాజీనామా చేయన్న రాజీనామా చేశాడు వచ్చినాడు బై ఎలక్షన్ జరిగింది నా ఎలక్షన్ బై ఎలక్షన్ అమ్మ ఎలక్షన్ బై ఎలక్ బై ఎలక్షన్ రాజమోహన్ రెడ్డి ఎలక్షన్ బై ఎలక్షన్ నా ఎలక్షన్లో ఐదు లక్షల నలభై వేల మెజారిటీ ఆ ఫోర్టీన్త్ లోక్సభలో హయ్యెస్ట్ మెజారిటీ వచ్చింది మీ అన్నకే జగన్కే ఆ రోజు మనం ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు పార్లమెంట్లో ప్రతి తల్లా కూడా మన వైపు తిరిగి చూస్తుంది హయ్యెస్ట్ మెజారిటీ ఇన్ ద ఫోర్టీన్త్ లోక్సభ కానీ జీర్ణించుకోలేని పరిస్థితిలో మన మీద అంతే పగబట్టడం కూడా ఆ మెజారిటీని చూసి అనుకోండి అది వేరే విషయం ఆ తర్వాత అమ్మ తర్వాత రాజమోహన్ రెడ్డి రాజమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పోటీ చేసినప్పుడు వచ్చిన మెజారిటీ కన్నా అంతకన్నా రెండింతల మెజారిటీతో ఆయన గెలిచినాడు ఆ రెండు రెండున్నర లక్ష మెజార్టీతో ఆయన కూడా గెలిచడం జరిగింది పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు నాతో పాటు అడుగులు ముందుకు వేసారు పద్దెనిమిది మంది అప్పట్లో నాతో పాటు కలిసి అడ అడుగులు ముందుకు వేశారు ప్రతి ఒక్కరికి చెప్పా రాజీనామా చేస్తేనే బయటికి రండి అని చెప్పి మొత్తం పద్దెనిమిది మంది రాజీనామాలు చేసినారు మొత్తం పద్దెనిమిది మంది రాజీనామాలు చేసినారు కేంద్రంలో కేంద్రంతో వ్యతిరేకంగా పోరాటం రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం పద్దెనిమిది మందిని రాజీనామా చేసి విలువలు విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు చేయడం చేయడానికి అడుగులు ముందుకేశారు ఎక్కడా కూడా విలువలు విశ్వసనీయత అన్నది ఎక్కడా కూడా తగ్గల అప్పట్లో పవర్ ఛార్జెస్ కరెంట్ ఛార్జీలు విపరీతంగా చంద్రబాబు నాయుడు గారు పెంచిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడితే ఆశ్చర్యం ఏమిటో తెలుసా తెలుగుదేశం పార్టీ అప్పట్లో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వానికి సపోర్ట్ చేసింది రెండు వందల తొంభై నాలుగు స్థానాలకు నూట నలభై ఎనిమిది ఎమ్మెల్యేల స్థానాలు హాఫ్ వే మార్క్ అయితే అప్పట్లో చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ బయటపడింది చంద్రబాబు నాయుడు అండ్ కాంగ్రెస్ ఇద్దరూ కలిసి ఒకటై కుమ్మక్కై రాజకీయాలు చేసేదప్పట్లో అలాంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడా కూడా ప్రజలు హర్షించే విధంగా విలువలతోనూ విశ్వసనీయతూ కూడిన రాజకీయాలు చేశాం క్యాన్వస్ చూస్తే ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి కూడా పరిస్థితి క్యాండిడేట్లు అందరూ కొత్త వాళ్ళే ఆ నుంచి కూడా అక్కడ నుంచి ఒక పద్దెనిమిది మంది మన క్యాండిడేట్ దప్ప నుంచి మిగతా వాళ్ళంతా అంత ఫ్రెష్ ఫేసెస్ ఆ నుంచి మన క్యాండిడేట్లు విజయం సాధించడం మొదలుపెట్టాడు అరవై ఏడు స్థానాలు రెండు వేల పద్నాలుగులో గెలిచినాం మళ్ళా ఇరవై మూడు మందిని దాంట్లో పోచింగ్ మళ్ళా మనల్ని పార్టీని వీకెండ్ చేయడం కోసం అని చెప్పి తొమ్మిది మంది ఎంపీలు గెలిస్తే ముగ్గురు ఎంపీలను పోచింగ్ అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోచింగ్ కానీ మళ్ళీ దేవుడు మళ్ళీ రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి అదే మొటికెళ్ళేసాడు మన దగ్గర నుంచి ఎంతమంది పోచింగ్ చేశారో కరెక్ట్గా అంతే నెంబరే వాళ్ళ నెంబర్స్ కూడా కరెక్ట్గా అంతే ఇరవై మూడుకే పడ్డాయి ఎంపీలు ఎంతమందిని పోచింగ్ చేశారో మళ్ళీ కరెక్ట్గా అంతే నెంబర్స్తోనే వాళ్ళ నెంబర్లు కూడా కట్టడయ్యాయి నేను చెప్పేది ఎందుకు చెప్తా అంటే ఈ విషయాలు అందరూ కొత్త వల్లే కొత్తదనానికి విలువన్నది ప్రతిపక్షంలో ఉన్నప్పుడే వస్తుంది ప్రతిపక్షంలో ఏ నాయకుడైనా ఎదగలుగుతాడు ఎవరైనా నాయకుడు కాగలుగుతాడు అయితే రెండు గుణాలు ఉండాలి ఒకటి ప్రజలకు అందుబాటులో ఉండడం రెండవది చిక్కటి చిరునవ్వుతో పలకరింపు రెండు ఖచ్చితంగా ఉండాలి ప్రతిపక్షంలో ఉండాల్సింది మరొక్క మేజర్ గుణం ఏమిటి అంటే ప్రజలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ప్రజల తరపున మనం ప్రజలకు తోడుగా నిలబడగలగడం ఈ మూడు చేయగలిగితే ఎవరైనా లీడర్ కాగలుగుతాడు